అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. మనం ఇప్పుడు వినబోయే సీరియల్ మహామాయ ఆరో భాగం. ఇది అర్ధరాత్రి టూకి కంటిన్యూయేషన్. రచన కనకమేడల గారు. ఈ సీరియల్ పంతొమ్మిది వందల యాభై ఆరులో ప్రచురించబడినటువంటిది. మంత్రవాది తంత్రవహి వెళ్ళిపోయిన తర్వాత నరేంద్ర మహారాజు రాజకుమారులతో కాసేపు మాట్లాడాడు. నేను ఇక్కడికి వచ్చిన పని అయిపోయింది, మీరు ఈ రాజ్యాన్ని చూసుకుంటూ ఉంటే నేను తిరిగి మన రాజ్యానికి వెళ్ళిపోతాను అన్నాడు మహారాజు. రాజకుమారులకు కూడా కావాల్సిందదే. తండ్రి ఇక్కడున్నంత వరకు వాళ్ళ ఇష్ట ప్రకారం జరగడానికి ఏమీ వీలుండదు. తండ్రి వెళితే ఇక తమ తమ మనస్సుకు నచ్చిన ప్రకారం చేసుకోవచ్చు. ప్రతాప్కి కిరణ్మయి గొడవ తప్ప మరే గొడవ లేదు. కిరణ్మయి ఏమైందో, కిరణ్మయి కిరణ్మయిని ఎత్తుకుపోయిన క్రూరుడు సూరసేనుడు ఆమెను ఏం చేశాడో అని అతను బాధపడసాగాడు. కానీ మహారాజు ఇక్కడున్నంత వరకు అతను ఏం చేయటానికి వీల్లేదు. అందుచేత తండ్రి గారు ఎప్పుడు వెళ్ళిపోతారా అని ఎదురు చూడసాగాడు. జయంత్ పరిస్థితి కూడా ఇంచుమించు అలాగే ఉంది. ప్రతాప్ ప్రేమకు పాత పూజారి. జయంత్ క్రొత్తగా ప్రేమ రంగంలో ప్రవేశించాడు. క్రితం రాత్రి అతనికి కనిపించిన ఆ యువతి అతనిని పూర్తిగా ఆకర్షించింది. ఆమె అందచందాలకు లొంగిపోయిన జయంత్ ఆమె గురించి ఆలోచించకుండా ఉండలేకపోయాడు. తన మనస్సును వశపరుచుకున్న ఆ యువతి దొంగల ముఠాకు నాయకురాలన్న సంగతి వినగానే అతని తల మీద ఏదో పిడుగుపడినట్టయింది. శత్రువును తాను ప్రేమిస్తున్నానేమో అని భయపడసాగాడు. ఆమెను గురించి అన్ని కో విషయాలు తెలుసుకోవాలని, ఆమె పుట్టుపూర్వోత్తరాలు గ్రహించాలని జయంత్కి ఎంతో కోరికగా ఉంది. కానీ తండ్రి ఇక్కడ ఉన్నంత వరకు అలాంటి పనులు జరగడానికి వీలు లేదు. అందుచేత జయంత్ తన మనసులోని విషయాన్ని లోపలే ఉంచుకుని మదనపడసాగాడు. ఈ స్థితిలో తండ్రి వెళ్ళిపోతాననగానే జయంత్కి ఎంతో సంతోషం కలిగింది. ఇక్కడ జరగవలసిన విషయాలన్నీ మేము చూసుకుంటాం, మీరిక్కడ ఉండి ఇబ్బంది పడక్కర్లేదు, అందులోనూ అక్కడ రాజకార్యాలు చూసుకోవాల్సిన అవసరం ఉండి ఉంటుంది అన్నాడు ప్రతాప్ తండ్రితో. జయంత్ కూడా అందుకు అనుకూలంగా తల ఊపాడు. కావాలంటే ఇక్కడ కొన్నాళ్ళు తంత్రవహి ఉంటాడు, మీకు అనుభవం లేని ముఖ్య విషయాల్లో ఆయన సలహాను పొందండి అన్నాడు నరేంద్ర మహారాజు. ప్రతాప్ కాసేపు ఆలోచించాడు. తంత్రవహి ఇక్కడ ఉంటే వాళ్ళ స్వేచ్ఛకు ఆటంకం ఏర్పడుతుంది. తండ్రి గారి తర్వాత మహామంత్రిని గౌరవించకుండా ఎలా ఉండగలరు? రాజకుమారులు ఆయన ఉన్నంత వరకు ఆయనతో చెప్పకుండా ఏ పని చేయటానికి ఎలా వీలుంటుంది? అందుచేత ఆయన కూడా తండ్రి గారితో వెళ్ళిపోతే బావుండనుకున్నాడు ప్రతాప్.
ఇంత చిన్న రాజ్యాన్ని పరిపాలించడానికి మేమిద్దరం కాక ఇంకా మంత్రిగారు కూడా ఎందుకండి? ఇక్కడ మంత్రవాది కొన్నాళ్లుంటే బాగుంటుంది. నగరంలోని రహస్యాలు ఏమైనా కావాలంటే అతను తెలుసుకుని వస్తాడు. మంత్రిగారిని మీరు తీసుకెళ్ళండి, వారి అవసరం మీకెంతైనా ఉంటుంది అన్నాడు ప్రతాప్. నరేంద్ర మహారాజు సరేనన్నట్టుగా తల ఊపాడు. అన్నదమ్ములు స్వేచ్ఛగా ఆనందంగా ఊపిరి పీల్చారు. మామూలు ప్రకారం నరేంద్ర మహారాజు తన గదిలో పడుకోవడానికి వెళ్ళిపోయాడు. రాజకుమారులు అవతల గదిలో తమ తమ మంచాల మీద పడుకున్నారు. దాదాపుగా అర్ధరాత్రి కావస్తోంది. నిన్నటిలా ఇవాళ కూడా యువతి ప్రత్యక్షమవుతుందేమోనని జయంత్ ఆశించాడు. ఆమెను తిరిగి చూడాలని అతనికి ఎంతో కుతూహలంగా ఉంది. ప్రతాప్ కిరణ్మయిని గురించి ఆలోచిస్తూ నిద్రలో మునిగిపోయాడు. జయంత్ మాత్రం అవతల గది తలుపు వంక చూస్తూ పడుకున్నాడు. ఉన్నట్టుండి ఆ గదిలోంచి ఏదో చప్పుడు వినిపించింది. తిరిగి ఆమె వస్తుందేమోనని జయంత్ భావించారు. కానీ అలా జరగలేదు. ఆ గదిలో ఎవరో ఇద్దరు ముగ్గురు వ్యక్తులు గబగబా నడుస్తున్నట్టుగా చప్పుడు కాసాగింది. తలుపు మాత్రం ఎంతసేపటికి ఎవరూ తెరవలేదు. జయంత్కి ఆశ్చర్యం వేసింది. క్రితం రాత్రి ఆ యువతి ఒక్కతి మాత్రమే వచ్చి వలపు తీగలతో తనను బంధించిపోయింది. ఆ రాత్రి ఈ రాత్రి ఆ గదిలోకి ఎవరో ఇద్దరు ముగ్గురు వచ్చినట్టున్నారు. ఎలా వచ్చారో? తాము ఎంత వెతికినా ఆ గదిలోంచి బయటికి వెళ్ళేవారే గాని ఆ గదిలోకి వెనక పక్కగా వచ్చేవారు కానీ కనిపించలేదు. తన కళ్ల ముందున్న గుమ్మం గుండా మాత్రం ఎవరూ లోపలికి వెళ్ళలేదు. ఇంతలో ఆ గదిలోంచి కత్తుల చప్పుడు వినిపించింది. ఎవరో కత్తులతో యుద్ధం చేస్తున్నట్టుగా చప్పుడు రాసాగింది. జయంత్ ఉండలేకపోయాడు. ప్రతాప్ని తట్టి లేపాడు. ఇద్దరు మంచాల మీద నుంచి లేచి తలుపు దగ్గరగా వెళ్ళారు. లోపల ఎవరో భయంకరంగా యుద్ధం చేస్తున్న చప్పుడు వినిపిస్తూనే ఉంది. జయంత్కి అదేమిటో చూడాలన్న కుతూహలం ఎక్కువైంది. తలుపులు తీద్దామా? జయంత్ ప్రతాప్ను అడిగాడు. ప్రతాప్ తలుపు తట్టి చూశాడు. లోపల తలుపులకు గొళ్ళెం పెట్టుంది. తలుపులు తట్టిన తర్వాత కూడా లోపల యుద్ధం జరుగుతూనే ఉంది. ఈ గొడవంతా విని మహారాజు, సర్వసైన్యాధిపతి విక్రమ్ కూడా లేచొచ్చారు. ఉతకలు ఎత్తి తలుపులు తెరవటానికి వీలవుతుందేమో అన్నాడు విక్రమ్. మహారాజు సంజ్ఞ ప్రకారం విక్రమ్ ఉతక బె బెత్త ఉతకలు ఎత్తటానికి ప్రయత్నించాడు కానీ లాభం లేకపోయింది. ఈవేళ ఉతకలు రాకుండా లోపల గట్టి బందోబస్తు చేయబడింది. ఏం చేయటానికి తోచక అందరూ మౌనంగా ఊరుకున్నారు. ఇంతసేపు లోపల యుద్ధం జరుగుతూనే ఉంది. తర్వాత ఒక్కసారిగా పెద్ద శబ్దం అయింది. తిరిగి నిశ్శబ్దం. ఆ గదిలో యుద్ధం ముగిసినట్టుంది. అందరూ వెళ్ళిపోయినట్టున్నారు. చాలా నిశ్శబ్దంగా ఉంది అన్నాడు విక్రమ్. లోపల ఏం జరిగిందో చూడాలి అన్నాడు జయంత్. తలుపులు పగలగొట్టించాలి, అంతకుమించి వేరే ఉపాయం లేదు అన్నాడు విక్రమ్. సరే, అలాగే కానియండి, మహారాజు ఆజ్ఞ అంది. రాజభవనానికి ముందున్న ఉపభవనంలో ఉన్న కొందరు సైనికులను పిలిచి ఆ గది తలుపులు పగలగొట్టించాడు విక్రమ్.
అందరూ ఒక్కసారిగా గదిలోకి ప్రవేశించారు. అందరి మొహాల్లోనూ ఆశ్చర్యం తొణికిసలాడుతోంది. ఆ గదిలో రక్తం మడుగులు కట్టింది. అక్కడ పరిచి ఉన్న తివాచీ నిండా రక్తపు మరకలు. ఓ మూలగా రక్తంలో మణికట్టు వరకు ఉన్న చెయ్యి పడింది. జరిగిన యుద్ధంలో ఎవరిదో చెయ్యి తెగిపోయి ఉంటుంది. జయంత్ ముందుకొచ్చి ఆ చేతి వంక జాగ్రత్తగా చూశాడు. చేతికి బంగారు గాజులున్నాయి, వేళ్లకు ఉంగరాలున్నాయి. వేళ్ల మధ్యగా తళతళ మెరుస్తున్న చిన్న కత్తి ఉంది. అకస్మాత్తుగా జయంతికి క్రితం రాత్రి కనిపించిన యువతి జ్ఞాపకానికి వచ్చింది. ఆమె చెయ్యి కాదు కదా అనుకున్నాడు జయంతులో లోపల. కానీ బయటకంటానికి ధైర్యం చాలలేదు. గదిలో వింతలు చూసిన తర్వాత అందరూ తిరిగి యువతల గదిలోకి వచ్చారు. ఇంతలో మంత్రవాది, తంత్రవహి బయట గుర్రాల మేంచి దిగి గబగబా లోపలికొచ్చారు. ఏమిటి విశేషాలు? మహారాజు ప్రశ్నించాడు. మంత్రవాది చెప్పిన విషయాలు నిజమే. మేము వెళ్ళేసరికి ఆ దొంగల ముఠా నాయకురాలు మరికొందరు వ్యక్తులు ఏవో విషయాలు చర్చించుకుంటున్నారు. మేమనుకున్నట్టు ఆమె క్రితం రాత్రి రాజకుమారుల గదిలో కనిపించిన ఆమె అంటూ తంత్రవహి క్రితం రాత్రి సంఘటనను మహారాజుకు వర్ణించి చెప్పాడు. గత రాత్రి తమకు కనిపించిన ఆమె దొంగల ముఠా నాయకురాలేనని తంత్రవహి నోట వినగానే జయంతు ఉలిక్కిపడ్డాడు. కాసేపటి వరకు అతనికి ఏమీ తోచలేదు. మనస్సంతా ఖాళీ అయిపోయినట్టు అనిపించింది. మహారాజు తంత్రవహికి ఈ రాత్రి జరిగిన సంఘటనను గురించి చెప్పి, ఇదంతా విచిత్రంగా ఉంది. బయట నుంచి ఆ గదిలోకి వెళ్ళటానికి ఇదొక్కటే దారి. ఈ దారిని వెళ్లకుండా వాళ్ళు ఆ గదిలోకి ఎలా వెళ్ళినట్టు? గదిలోంచి బయటికి ఏ దారిన వెళ్ళారు? ఈ భవనంలో రహస్య మార్గాలేం లేవు కదా అన్నాడు. మహారాజు చెప్పిన సంఘటనను గురించి వినగానే మంత్రి తంత్రవహి మరింత ఆశ్చర్యపోయాడు. ఒక్క క్షణం ఆలోచించి మహారాజుతో ఇలా అన్నాడు. మేము కొండ గుహలో ఉన్న దొంగల ముఠాన్ని చూస్తూ ఉండగానే ఎవరో ఒక వ్యక్తి గుహలోకి వెళ్ళాడు. నాయకురాలతో ఏదో చెప్పాడు. అతని మాటలు వినగానే ఆమె కోపంగా లేచింది. కళ్ళు ఎర్రబడ్డాయి. ఆ వచ్చిన వ్యక్తిని వెంటబెట్టుకుని ఆమె కత్తి దూసి గబగబా బయటికి వెళ్ళిపోయింది. మొత్తానికి ఇందులో ఏదో గూడు పుటాణి ఉంది. తనను ఎదు దానిని ఎదుర్కోగల శక్తి సామర్థ్యాలను మనం సమకూర్చుకోవాలి అన్నాడు మహారాజు రాజకుమారుల వంక చూస్తూ. ఇక తెల్లవారటానికి ఇంకా ఎక్కువ సమయం లేదు. అర్ధచంద్రుడు ఆకాశంలోని మబ్బులతో దోబూచులాడుతున్నాడు. మానవుడి కష్టసుఖాలు, చీకటి వెలుగులు జగతిని ఆవరిస్తున్నాయి. మలయ మారుతం మంద మందంగా వీస్తోంది. నక్షత్రాలు ఒక్కొక్కటిగా అస్తమిస్తున్నాయి. ముఖ్య నగరానికి పడమటి దిక్కుగా రెండు మైళ్ల దూరాన ఇద్దరు యువకులు యువతులు గుర్రాల మీద ప్రయాణం చేస్తున్నారు. అలంకరణను బట్టి ఇద్దరు రాజవంశానికి చెందిన వాళ్లుగా కనిపిస్తున్నారు. అందులో ఒక ఆమె కుడి చేయి మణికట్టుకు కట్టు కట్టబడి ఉంది. ఆ కట్టు మీద నుంచి అక్కడక్కడ రక్తం చెమర్చుతూ ఉండటం వల్ల చెయ్యి ఇంత క్రితమే తెగిపోయినట్టుగా తెలుస్తోంది. ఆ ఇద్దరు గుర్రాలను అదిలిస్తూ వేగంగా వెళుతున్నారు. వాళ్ళ మొహాలు కోపాల్ని సూచిస్తూ గంభీరంగా ఉన్నాయి. అందులో ఒక యువతి మరో యువతి వంక చూస్తూ అంది, ఈవేళ అనుకోని సంఘటన జరిగింది. ప్రతాప్ అక్కడ కనిపిస్తే తిరిగి ఎలాగైనా బంధించి తీసుకొద్దామనుకున్నాను. కానీ నేను అనుకున్నదొకటి, జరిగింది మరొకటి. అంతా దైవ నిర్ణయం. మనం ప్రయత్నం చేయగలం కానీ భగవంతుడు అందుకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తే మనం చేయగలిగేది ఏముంది? అయినా ఆ లావణ్యకు మనతో విరోధం ఎందుకో నాకు అర్థం కాకుండా ఉంది. ఇది వరకు లేని శత్రుత్వం ఇప్పుడు ఎందుకు వచ్చింది? నాకో సంగతి తోస్తోంది. కిరణ్మయి లాగానే లావణ్య జయంతిని ప్రేమించిందేమోనని నాకు అనుమానంగా ఉంది. అందుకే అతన్ని కాపాడటానికి మనతో వైరం పెట్టుకుంది. లావణ్య సామాన్యురాలు కాదు. అందచందాలతో పాటు అంతులేని శౌర్య పరాక్రమాలు దానికి ఉన్నాయి. మనకు వ్యతిరేక పక్షంలో అది చేరిందంటే దానిని నిర్జించటం మరింత కష్టం. ఆమెతో యుద్ధం చేసి తగిన ఫలితాన్ని అనుభవించాను. కనిపిస్తూనే ఉందిగా, కుడి చేయి కాస్త లేకుండా పోయింది. ఇంతకీ ఇప్పుడు మనం చేయవలసింది ఏమిటి? మొదటి యువతి రెండో యువతిని అడిగింది. అదే నేను ఆలోచిస్తున్నాను. ఇప్పటి వరకు మనకు మేనక జాడా తెలియలేదు. ఆమె ఉంటే ఎంతైనా సహాయం చేసుండేది. ఆ తర్వాత కాసేపటి వరకు ఎవరూ మాట్లాడలేదు. గుర్రాల డెక్కల చప్పుడు మాత్రమే భయంకరమైన ఆ నిశ్శబ్దాన్ని చేలుస్తూ వినిపిస్తోంది. సూరసేనుడి సంగతి ఏమైనా తెలిసిందా? మొదటి యువతి తిరిగి ప్రశ్నించింది. ఆ ప్రశ్నకు సమాధానంగా రెండో యువతి వికటాట్టహాసం చేసింది. నరేంద్ర మహారాజు సైనికులు నగరంలోకి ప్రవేశించగానే సూరసేనుడు పారిపోయాడు. పారిపోతున్న అతనిని నేను రహస్యంగా వెంటాడాను. మరోపక్క కాళీ అతనిని వెంటాడింది. కాళీ దేనికి? ఆశ్చర్యంగా ప్రశ్నించింది మొదటి యువతి. ప్రతాప్తో మన సైనికులు పోరాడుతున్న సమయంలో సూరసేనుడు ప్రతాప్ దగ్గర నుంచి కిరణ్మయిని ఎత్తుకుపోయాడు. అందుచేత కిరణ్మయిని అతని చేతి నుంచి విడిపించడానికి కాళీ అతన్ని వెంటాడింది. అంతేకాదు, లావణ్య కూడా సూరసేనుడిని అనుసరించింది. లావణ్యకేం పని? కేవలం హిరణ్మయిని విడిపించడానికే. మొదటి యువతి ఆశ్చర్యంగా రెండో యువతి కేసు చూసింది. లావణ్యకి కిరణ్మయి మీద, ప్రతాప్ పక్షం వాళ్ళ మీద అంత అభిమానం ఎందుకు కలిగిందో? అదే చెప్పాను కదా, లావణ్య జయంతి మీద కన్నేసుంటుందని నా ఉద్దేశం. ఇంతకీ సూరసేనుడు ఏమైంది చెప్పనేలేదు. కాళీ లావణ్య కలిసి సూరసేనుడిని మోసగించి కిరణ్మయిని తీసుకుపోయారు. ఆ క్షణం నుంచి సూరసేనుడు కూడా నాకు కనిపించలేదు. అతను ఏమైంది తెలియదు. కిరణ్మయిని కాళీ ఎక్కడ దాచింది? అదే నాకు తెలియలేదు. ఆ విషయం తెలుసుకోవటానికే నేను ప్రయత్నిస్తున్నాను. మధ్యలో ఇదొక సంఘటన అనవసరంగా వచ్చి పడింది. మనం ఎలాగైనా సరే ముందు లావణ్య పని పట్టాలి. లేకపోతే మనకు ప్రతి పనిలోనూ అది అడ్డొస్తుంది.
దాని సంగతి నేను చూస్తాలే గాని అది ఇంత అదిలా ఎంతకాలం మిడిసిపడుతుందో తెలుస్తుంది. తిరిగి కాసేపటి వరకు ఎవరూ మాట్లాడలేదు. ఇద్దరు మౌనంగా వెళ్ళసాగారు. ఇంతలో వాళ్ళకెదురుగా ఎవరో ఇద్దరు వ్యక్తులు గుర్రాల మీద వస్తున్నట్టు కనిపించింది. ఆ గుర్రాలను చూడగానే ఈ యువతులిద్దరూ తమ గుర్రాలను దారి నుంచి పక్కకు తప్పించారు. క్షణంలో ఎదురుగా వస్తున్న రెండు గుర్రాలు బాణాల్లా దూసుకుపోయాయి. రెండో యువతి ఆ రౌతుల వంక పరీక్షగా చూసి ఆశ్చర్యపోయింది. మొదటి యువతి కూడా రౌతుల వంక చూసింది కానీ వాళ్ళెవరో ఆమెకు తెలియదు. ఆమె మొహంలో ఎట్టి ఆశ్చర్య చిహ్నాలు లేవు. నెమ్మదిగా ఇలా అడిగింది, ఎవరు వాళ్ళు వరూధిని? వరూధిని నవ్వింది. వాళ్ళు ఈ సమయంలో ఇటు ఎక్కడి నుంచి వస్తున్నారో అర్థం కాకుండా ఉంది. చూస్తే ఏదో పెద్ద పని మీదే వాళ్ళు వెళ్ళినట్టున్నారు. లేకపోతే ఇంత హడావిడిగా ఇంత రాత్రి వేళ వాళ్ళు గుర్రాల మీద ప్రయాణం చేయాల్సిన అవసరం ఏముంది అన్నది వరూధిని చివరికి. ఇంతకీ వాళ్ళెవరో చెప్పావు కాదు. ఎవరున్నారు? మంత్రవాది, తంత్రవహీను, నరేంద్ర మహారాజు గూఢచారి, దళనాయకుడు, మంత్రి పొంగవుడు. ఏనాడు రాత్రి వేళ రాజకార్యాలు నిర్వహించడానికి బయటికి వెళ్ళని తంత్రవహి ఈనాడు ఎక్కడికి వెళ్ళాడో ఎందుకు వెళ్ళాడో విచిత్రంగానే ఉంది. మన ప్రయత్నం నెరవేరలేదు, కానీ ప్రతాప్ను బంధించడానికి మనం వెళ్ళిన సమయం అనుకూలమైంది అన్నమాట. ఈ ఇద్దరు ఆ సమయంలో అతని దగ్గర లేకుండా పోయారు. అయినా మన ఉద్దేశాలు ఫలించలేదు మంజుల. ఇలా ఎంతకాలం మన అడవుల్లో ఉండవలసి వస్తుందో వరూధిని బాధగా అంది. వరూధిని అధైర్యంగా మాట్లాడటం చూడగానే మంజులకు భయం వేసింది. కానీ ఏమనగలదు? మొదటి నుంచి ఆమె జీవితం కష్టాల మధ్యనే నలిగింది. ఇంతవరకు మద్రరాజ్యానికి రాణి అయి ఉండి కూడా ఏమాత్రం స్వేచ్ఛ అధికారాలు లేకుండా సూరసేనుడి చేతిలో చిక్కి కృంగిపోయింది. తీరా ఇప్పుడు అసలు ఆ రాజ్యాన్ని కూడా కోల్పోయింది. కొంతసేపటికి వాళ్ళిద్దరూ ఒక పాడుబడిన దేవాలయం ముందుకొచ్చి దిగారు. దేవాలయంలోకి అడుగు పెడుతూ మంజుల బాబాజీ అని బిగ్గరగా కేక వేసింది. తిరిగి ఇద్దరూ దేవాలయంలోకి నిర్భయంగా వెళ్ళిపోయారు. ఇక నరేంద్ర మహారాజు మద్రరాజ్యాన్ని రాజకుమారులకు అప్పగించి తంత్రవైతో సహా తాను స్వదేశానికి తిరిగి వెళ్ళిపోయాడు. ఆయనతో పాటు కొంత సైన్యం, సర్వసైన్యాధిపతి విక్రమ్ కూడా వెళ్ళిపోయారు. మిగిలిన సైన్యం మాత్రం రాజభవనానికి ముందున్న ఉపభవనంలోనే ఉండిపోయింది. మంత్రవాది తన అనుచరుడు నేపాలీతో సహా రాజకుమారుల సహాయార్థం నగరంలోనే ఉండిపోయాడు. మంత్రవాది ఎంతో ప్రయత్నం మీద కనుక్కున్న దొంగల ముఠా నిజంగా దొంగల ముఠా బందీ కానిది ఎవరూ నిర్ణయించుకోలేకపోయారు. ఆ ముఠా నాయకురాలు నాయకురాలు ఎవరైంది, ఆమె తమకు శత్రువో మిత్రుడో కూడా తెలియలేదు. మహారాజు గారు వెళ్ళిపోగానే ఆ పనిని అలా నిలిపివేసించారు రాజకుమారులు. ప్రతాప్ కిరణ్మయిని గురించి ఆలోచించసాగాడు. సూరసేనుడి చేతుల్లో చిక్కుకున్న కిరణ్మయిని ఎలాగైనా విడిపించుకు తీరాలి. ఆ పని చేయటానికి తను తప్ప ఇంకెవరు వెళ్ళినా ప్రయోజనం లేదు. అసలు ఇంతకు సూరసేనుడు ఎక్కడున్నది ఎవరికీ తెలియదు. అతను జాడలను తెలుసుకురావటానికి ముందుగా ఎవరినైనా గూఢచారిని పంపితే మంచిది. ప్రతాప్ ఎంతసేపు ఇవే విషయాలను గురించి ఆలోచిస్తున్నాడు. రాజ్యపు గొడవలు కానీ ఇతర విషయాలు కానీ అతనికి పట్టనే లేదు.
కిరణ్మయి కంటపడే వరకు నిజానికి అతనికి ఏ పని చేయలేడేమో కూడా. ప్రతాప్ పరిస్థితి ఇలా ఉండగా జయంత్ పరిస్థితి మరీ అధ్వానంగా ఉంది. తాను ప్రేమిస్తున్న యువతి తనకు శత్రుపక్షం లేందో మిత్రపక్షంలోందో కూడా తెలియకుండా ఉంది. ఆమె అన్వేషణ ఎలా సాగించటం? మంత్రవాది కనుక్కున్న దొంగల ముఠా గుహ దగ్గరికి వెళ్ళి ఆమెను చూసొస్తే? సాయంకాలం నగర కోలాహలంతో ఉన్న వేళ ప్రతాప్, జయంత్ నగరంలో కాసేపు కులాసాగా తిరిగి రావాలనుకున్నారు. అసలు నగరం ఎలా ఉంటుందో, ప్రజానీకానికి తమ పట్ల ఎటువంటి అభిప్రాయాలున్నాయో ప్రత్యక్షంగా తెలుసుకోవాలని రాజకుమారులు కుతూహలపడ్డారు. ఇంతకు క్రితం వాళ్ళు ఏం చేయదలుచుకున్నా తండ్రికి చెప్పవలసి వచ్చేది. ఇప్పుడు ఆయన లేకపోవటం వల్ల వాళ్ళ అభిభా అభిలాషలను అనుజ్ఞలను కాదనే వాళ్ళు లేరు. మంత్రవాదిని నేపాళీని వెంట పెట్టుకుని నగరంలో షికారుకు బయలుదేరారు. క్రూరుల చేతిలోంచి తాము బయటపడి ప్రజలను ఆదరంతో పరిపాలించగల రాజకుమారుల చేతుల్లోకి వచ్చినందుకు ప్రజలెంతో ఆనందిస్తున్నారు. రాజమార్గాన వెళుతున్న రాజకుమారులకు తమ తమ ఆనందాన్ని అభినందనల ద్వారా తెలియచేస్తున్నారు. మరి తర్వాయి భాగం మనం రేపు విందాం. Thank you.